దేశంలో అత్యుత్తమ అమ్మకాలు నమోదు చేసుకున్న కార్ మేకర్ కంపెనీల్లో హ్యుందాయ్ ఒకటి. తన మోడల్స్తో వినియోగదారుల్ని ఆకట్టుకుంటోంది. హ్యాచ్ బ్యాక్ నుంచి ప్రీమియం కార్ల వరకు అన్ని సెగ్మెంట్లలో మంచి అమ్మకాలు చేస్తోంది. దీంతో పాటు రానున్న కాలంలో ఎలక్ట్రిక్ కార్ల విభాగంలో కూడా మంచి అభివృద్ధి సాధించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. బలమైన స్పోర్ట్స్ యుటిలిటీ వెహికల్ పోర్ట్ఫోలియో కలిగిన హ్యుందాయ్ తన క్రెటా అమ్మకాల్లో టాప్ ప్లేస్లో ఉంది. ఇదే కాకుండా వెన్యూ, ఎక్స్టర్ ఇలా విస్తృత విక్రయాలను, సర్వీస్ నెట్వర్కులను కలిగి ఉంది. ముఖ్యంగా గ్రామీణ భారతం హ్యుందాయ్ సత్తా చాటుతోంది. పట్టణ మార్కెట్ కన్నా గ్రామీణ మార్కెట్లో వేగంగా అభివృద్ధి సాధిస్తోంది. హ్యుందాయ్ మోటార్ ఇండియా గ్రామీణ మార్కెట్లో తన స్థానాన్ని బలోపేతం చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. రెండువేల ఇరవై రెండులో హ్యుందాయ్ అమ్మకాలు పట్టణ మార్కెట్లో ఆరు శాతం, గ్రామీణ మార్కెట్లో పదిహేను శాతం పెరిగాయి. రెండువేల ఇరవై మూడులో పట్టణ మార్కెట్లో ఐదు శాతం, రూరల్ మార్కెట్లో పదకొండు శాతం వృద్ధి నమోదైంది. రెండువేల ఇరవై నాలుగు మొదటి నాలుగు నెలల్లో అర్బన్ గ్రోత్ ఒక శాతం ఉంటే రూరల్ గ్రోత్ తొమ్మిది శాతం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో హ్యుందాయ్ ఎస్యూవీ వాహనాలు ఎక్కువగా అమ్ముడవుతున్నాయి. Internal combustion engine, electric models ఎల్లప్పుడూ పట్టణ కొనుగోలుదారుల్ని ఆకట్టుకుంటాయి. అయితే ప్రస్తుతం వీటికి గ్రామీణ ప్రాంతాల్లో కూడా డిమాండ్ పెరుగుతోంది. గత కొన్నేళ్లుగా గ్రామీణ అమ్మకాల్లో ఎస్యూవీ వాహనాలు స్థిరమైన పెరుగుదల కనిపిస్తోంది. రెండువేల ఇరవైలో ముప్పై ఏడు శాతం, రెండువేల ఇరవై ఒకటిలో నలభై మూడు శాతం, రెండువేల ఇరవై రెండులో నలభై తొమ్మిది శాతం, రెండువేల ఇరవై మూడులో యాభై ఆరు శాతం, రెండువేల ఇరవై నాలుగులో తొలి నాలుగు నెలల్లో అరవై ఏడు శాతం వాటాను కలిగి ఉంది. రూరల్ అమ్మకాల్లో క్రెటా ఇరవై ఆరు శాతం, వెన్యూ ఇరవై మూడు శాతం, ఎక్స్టర్ పదహారు శాతం ఉన్నాయి. వాల్యూ ఫర్ money కి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే హ్యుందాయ్ లక్షణం గ్రామీణ కొనుగోలుదారుల్ని ఆకట్టుకుంటోంది. దీంతో పాటు విస్తృత అమ్మకాలు, సర్వీస్ నెట్వర్క్ కూడా ఇందుకు దోహదపడుతుంది. హ్యుందాయ్కు దేశవ్యాప్తంగా పదమూడు వందల అరవై ఆరు విక్రయ కేంద్రాలు ఉన్నాయి. దాదాపు నలభై ఏడు శాతం లేదా ఆరు వందల నలభై మూడు గ్రామీణ అవుట్లెట్లుగా వర్గీకరించబడ్డాయి. నాలుగు వందల ఇరవై తొమ్మిది జిల్లాల పరిధిలో ఉన్నాయి. అంతేకాకుండా దాదాపు అన్ని గ్రామీణ అవుట్లెట్లు ఫిజికల్ సర్వీస్ బేలు లేదా వంద మొబైల్ సర్వీస్ వ్యాన్ల ద్వారా సర్వీస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మెరుగైన రహదారి అవస్థాపన సౌకర్యాలు, అధిక సర్వీస్ సెంటర్లు, గ్రామీణ ప్రాంతాల్లో పెరిగిన కొనుగోలు శక్తి కూడా రూరల్ కస్టమర్ల పెరుగుదలకు కారణమవుతోందని Hyundai chief operational officer Tarun Garg చెబుతున్నారు. హ్యుందాయ్ గతేడాది గ్రామీణ ప్రాంతాల్లో లక్షా పదిహేను వేల యూనిట్లను విక్రయించింది. ఇయర్ టు ఇయర్ పదకొండు శాతం వృద్ధిని సాధించింది. మంచి రుతుపవన కాలం, ఆదాయ స్థాయిలను పెంచటం, మెరుగైన మౌలిక సదుపాయాలతో గ్రామీణ మార్కెట్ల సహకారం మరింత పెరుగుతుందని విశ్వసిస్తున్నామని ఆయన చెప్పారు. ఈ రోజు నలభై నాలుగు శాతం కొత్తగా వచ్చే కొనుగోలుదారులు రూరల్ ప్రాంతం నుంచే వస్తున్నారని అన్నారు. డిజిటల్ మీడియా రాకతో గ్రామీణ కొనుగోలుదారుల ఆకాంక్షలతో పాటు పట్టణ, గ్రామీణ కొనుగోలుదారుల ప్రవర్తనలో సమానత్వం చూస్తున్నట్టు తెలిపారు.